హాయ్ అండి, బాయ్ అండి. చల్లని ప్రదేశంలోకి వచ్చాను, అబ్దుల్పేటకి వచ్చామండి వీడియోలకి. ఓకే, షార్ట్ ఫిల్మ్కి వచ్చాము. మొత్తం 4 జంటలు వచ్చామండి. నేను, షాహిత్, మరి అల్లుడు కూతురు, ఇంకెవరో రమేష్, ఇంకెవరో ఒక అమ్మాయి అబ్బాయిలు కూడా తీసుకొస్తున్నారండి షార్ట్ ఫిల్మ్కి. ఓకేనండి. మరి దేవుడి పుణ్యాన్ని అందరూ చూసి లైకులు చేసి గంట మార్కు కొట్టండి. మరి షాహిత్ మూవీ తీసింది కూడా ఏంటో అంటారు కదా, చిన్న చిన్న ముక్కలండి, అవి వేస్తారు. అవి కూడా చూసి మీరు లైకులు చేస్తారంటే మంచి, నేను షాహిత్ కూడా మంచి మంచి షార్ట్ ఫిల్మ్లు, మంచి మంచి మూవీలు తీయాలనుకుంటున్నాం. తీయాలనుకుంటే పెట్టుబడి అయితే నేను ఏం పెట్టనండి, యాక్షన్ అంటే చేస్తాను కానీ. అలాగండి, ఇప్పుడు మంచి పొలాల్లోకి వచ్చామండి. చాలా చాలా సంతోషం. అది కూతురమ్మ పడుకుని ఎంజాయ్ చేస్తుంది చూడండి. అది మరి చల్లటి చల్లటి గాలి, మంచం బాగున్నదంటండి, ఆకాశం బాగున్నదంట, అన్నీ బాగున్నాయి అనేసి పడుకున్నది. నేనైతే వీడియోలు తీసుకుంటున్నానండి. ఓకే, యూట్యూబ్ ఓకే అవ్వట్లేదు, లేకపోతే వీడియోలు పెట్టేద్దును, కంగారు పడకండి. మీకు ఎప్పుడు ఇంట్లోనే ముఖం ముచ్చుతుంది కదా, ఇక్కడ మంచి మంచి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలండి. నన్ను తిడితే మాత్రం నేను ఊరుకోను. నా ఇష్టం, నా శరీరం అండి. నేను ఫ్యామిలీని వదులుకుని వచ్చాను. ఎందుకంటే దేవుడి కళం తల్లి అందరికీ ఇవ్వడండి. అందరూ చేద్దామన్నా చేయలేరు, చేసినా కూడా కళ ఉండదండి దాంట్లోని. అలాగే ఎవరిష్టం వాళ్ళది, రాత ఎలా ఉంటే అలాగండి. సరే, అందరూ బాగుండాలి, నేను బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నల్లోడు వెళ్ళిపోతున్నాడు అలాగా. ఓహో, వీడు జాబ్కి వెళ్ళిపోతున్నాడు, గవర్నమెంట్ జాబ్ కదా, సంతకం పెట్టి రావాలండి. పాపం ఎక్కడికో వెళ్ళాలి ఇప్పుడు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎందుకు వస్తాడు చెప్పు. సూపర్ గాలండి, చూసారా చెట్లు ఎంత అలా ఊగుతున్నాయో చూడండి. నాకు మళ్ళీ అవి కూడా ఆనందపడిపోతున్నాయండి. చూసారు కదా. హాయ్ అండి, బాయ్ అండి. నాకు పన్ను జాంకాయ కొరుకుతుంటే ఒక పన్ను ఊడిపోయిందండి. అది ఒక దేవుళ్ళ అంటే అయినా కట్టిస్తాను అన్నారు. మరి ఎప్పుడు కట్టిస్తారో ఏంటోనండి. నా అందానికి కొంచెం భంగం అవుతుందండి, ఒక 10 మార్కులు తగ్గిపోతున్నాయి. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. చూడండి ఎంత బాగుందో. ఇలాంటప్పుడు నైట్ మంచం వేసి పడుకుంటే మరి పాములే పలకరింతాయో తెలియవండి, జంతువులే పలకరింతాయో తెలియవు. నాకు చాలా చాలా ఇష్టం అండి. మా పాప అంటుందండి, వెళ్ళి అడవుల్లోకి వెళ్ళి ఏదో ఒకటి లేకపోతుంది, దరిద్రం వదిలిపోతుంది అంటుంది. ఇలాంటి వీడియోలు చేయకుండా ఉంటావు అంటదండి. అలా ఏం చెప్పని చెప్పిన ఫ్యామిలీలోనే అందరూ ఎడుతున్నారు. నేను ముసుకాన్ని ఇది పెట్టిందండి, చూసారా, రెండు చేతులకి పెట్టింది. దొంగముండ అన్నీ బాగానే ఒకసారి మెంటలు వస్తుందండి. వాళ్ళు సరదాగా రమ్మంటే రానంది. మీరు అందరూ ఒకటైపోయారు అంటుందండి. తప్పు కదా, అందరూ కలిసిమెలిసి ఉండాలండి, అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎవ్వరి గొడవ నాకు వద్దండి. నేనైతే హ్యాపీగా వీడియోలు తీసుకుంటాను, హ్యాపీగా ఉంటాను. హ్యాపీగా పలకరించిన వాళ్ళు హ్యాపీగా పలకరించాను, లేదంటే నా నిదానమే నాది. నేను ఎవ్వరు స్నేహం చేయను, ఎవరింటికి వెళ్ళనండి. ఎవరన్నా పలకరిస్తే పలకరింతాను, పార్టీలు కేకేస్తే వెళ్తాను. పార్టీలు అంటే లవ్ పార్టీలు ఏం కాదండి, మామూలుగా సరదాగా. నేను కూడా మొన్న నలుగురు భోజనాలు పెట్టానండి. ఏ ఇంట్లోకి వెళ్ళినా భోజనాలు పెడతాను. 8 నెలలు అయిపోతుందండి ఆ ఇంటికి వెళ్ళి, ఆ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఓనరమ్మ ఎవరిని రానివ్వకూడదు అంటే పర్మిషన్ అడిగి సత్య గారికి ఇంకో ఇద్దరు ఫ్రెండ్లకి పెట్టానండి. మొత్తం నలుగురు పెట్టాను. పలావ్ చేశానండి, చికెన్ వండాను, సాంబార్ పెట్టాను, తోటకూర ఫ్రై చేశానండి, కొత్త ఆవకాయ. చాలు కదండి ఇంకా. అలా తిన్నారండి, సంతోషం అండి. గోరింటాకు చూడండి ఎంత బాగుంది. ఎప్పుడు కూడా నేను ఫస్ట్ నైట్లో తయారవ్వాలని కళ్ళగంటానండి ఎప్పుడు కూడా. కానీ లవర్ దొరకట్లేదండి. ఏం చేయాలో ఏంటో అర్థం అవ్వట్లేదు. నా వయసు అయిపోతుందండి. కడాఖరు చచ్చే లోపల అన్న ఎవరైనా దొరుకుతారు, దొరకరు మరి నాకే తెలియదండి. ఆకాశానికి తెలుసు, భూమికి తెలుసండి. నా మనసు కంటే తెలియట్లేదండి. దొరికినా దొరకకపోయినా హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తానండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను కొత్త ఛానల్ పెట్టానండి. మరి ఒక ఎదవ కొట్టేసుకున్నాడండి, దరిద్ర పెదవ నాశనం అయిపోతాడు. సరే ఇప్పుడు ఆడు గొడవ ఎందుకండి మనకొద్దు. రాకేష్ కనకం ఒకటండి, కనకం ఒకటి, ఎస్ఆర్కే కనకం. ఇప్పుడు ఎస్ఆర్కే కనకంలోనే రన్నింగ్ ఎక్కువ ఉన్నదండి. అదే చూసి మీరు లైకులు చేసి గంట మరి కొట్టండి. కానీ వేరే వాళ్ళు కనుక నా ఛానల్ పెట్టుకుని వాళ్ళు చేయమంటే మాత్రం లైకులు మీరు చేయొద్దు. ఎస్ఆర్కే కనకం ఒకటండి, కనకం, రాకేష్ కనకం, ఈ మూడిట్లోనే నాకు లైకులు చేయండి. మీరు వేరే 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 దొంగ వీడియోలు పెట్టుకుంటే కనుక మీరు లైకులు చేయొద్దండి. సరేనండి, నా అభిమానులందరికీ చెప్తున్నాను. నాకు లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. అబ్దుల్ మెట్ వచ్చానండి. ఓకే, లొకేషన్ అంతా చూడండి ఎంత బాగుందో. ఇలాంటప్పుడు కనుక ఎచ్చగా ఒక లవర్ దొరికితే అబ్బా ఎంత బాగుంటుందో చూడండి, చెప్పండి. ఇక్కడ పక్షులు తప్ప ఏమీ లేవండి.
ఏ ముసలది నీకేం లవర్?
ముసలిదంట, నువ్వు పడుచుదనవే ఏం చేసేస్తున్నావు, నేను ముసలిదానయ్యి అదే చేస్తున్నాను.
ఇంకా లవర్ కావాలా నీకే?
అవును మరి అంతే, లవర్ అంటే నేను ఏదో సరదాగా వీడియోలో మాట్లాడుకుంటానమ్మా, నిజంగా కావాలని కాదు కదా. నిజంగా కావాలంటే చిటికేస్తే ఏజ్ కుర్రోళ్ళు ఉంటారు లైన్లో.
అవునా?
అర్థమైందా? నీకు ఇంకా తెలియదు నా గొడవ. అందరూ హ్యాపీగా మాట్లాడతారండి, చాలామంది కూడా సంతోషం. ఆడోళ్ళే ఎక్కువ ఏడుస్తారు అంతే. ఇప్పుడు ఎవరో ఏదో కూతురు కూడా చూసారు, కూతురు కూడా ఏడుతుంది. నీకు ఏజ్లో లవర్లా అంటుంది. నాకు ఏజ్ ఇప్పుడు నాతో పరిగెట్టమనండి, ఏజ్ పిల్లే కదా, 30 లోపల ఉంటుంది కదా.
80 అయిపోయింది ఏజ్, ఇంకా లవరా నీకు?
అదే లవ్కి వయసుతో సంబంధం లేదు, లేదు లవ్కి ఎప్పుడు కూడా వయసుతో సంబంధం లేదు.
వయసు లేదంట.
అయినా లేడీకి చచ్చే వరకు కూడా హ్యాపీ ఉంటుంది.
కావాలి, తోడుగా కావాలి.
మగోడికి తోడు కావాలి. సెక్స్లో కూడా మగోడికి 40లో ఎలాగదు వాడికి అర్థమవుతుందండి. నేను చెబుతున్నాను డాక్టర్ని. అదే లేడీ కంటే 99, 100 వచ్చినా సరే హ్యాపీగా మనం చూసారు 90 ఏళ్ళు కవల పిల్లలు కన్నదండి ఒక లేడీ. ఓరి నాయను, చాలా యాక్టివ్గా ఉన్నదండి. అంటే మన వాళ్ళు కాదండి, ఇంగ్లీష్ వాళ్ళు. చాలా బాగుందండి. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని అంటుందండి, చప్పుదవాళ్ళతోటి ముద్దులు పెట్టుకుంటుందండి. పాలిస్తుంది. అవి ఎండిపోయి ఎండిపోయి ఉన్నాయండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. ఒకరి గురించి మనం వర్ణించొద్దు. ఏంటంటే 90 ఏళ్ళు ఆవిడ కన్నది కాబట్టి నేను చెప్పాను అంతేనండి. సెక్స్కి వయసుకి సంబంధం లేదండి. హ్యాపీగా ఎన్నాళ్ళన్నా చేయొచ్చు. కానీ మగవాళ్ళకి మాత్రం 40, 50, 60లో వాళ్ళకి కొంచెం అనుభవం తక్కువ ఉంటుందండి. అప్పుడు బజ్జి ఉంటుందండి. అప్పుడు లేపితే ఓకే, లేదంటే లేదండి. ఇలా చెప్పానని ఏమనుకోకండి, నేను ఒక డాక్టర్ని, అర్థమైందండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.